నమస్తే, welcome back to Enjoy Bhakthi Channel. నమస్తే ప్రభుజీ, ఎలా ఉన్నారు?
హరే కృష్ణ. బాగున్నానమ్మా.
ఈ సమాజంలో ఈ మధ్య కాలంలో ఈ మత మార్పిడి అనేది సర్వసాధారణమైపోయింది. అసలు ఇలా మతం మారడం, మార్చడం రెండూ తప్పే కదా, మీరేమంటారు?
ముఖ్యంగా మనం సమాజంలో గమనిస్తే ఎటువంటి వ్యక్తులు మతం మారుతూ ఉన్నారు, ఎటువంటి పరిస్థితుల్లో మతం మారుతూ ఉన్నారు మీరు గమనించినట్లయితే ఎక్కువ శాతము ఏదో కష్టాల్లో ఉన్నప్పుడు వేరే మతం వాళ్ళు వచ్చి మీరు చాలా కష్టాల్లో ఉన్నారు, మీ కష్టాలు తీరిపోవాలంటే మతం మారితే మీ కష్టం పోతుంది అని చెప్పి చెప్పి వాళ్ళు ఈ రకమైనటువంటిది చెప్తారనమాట. వీళ్ళు ఎంత అజ్ఞానంలో ఉంటారు అంటే, నిజంగానే మతం మారితే ఇవన్నీ జరిగిపోతాయా? వాళ్ళ అమాయకత్వం, అది వాళ్ళ అమాయకత్వం అన్నమాట. ఇప్పుడు అసలు కష్టం అనేది ఎందుకు వచ్చింది వ్యక్తికి మనం గుర్తిస్తే, భగవద్గీతలో భగవంతుడు ఒక విషయం చెప్తాడు. కారణం గుణసంగదోషం సద్ అసద్యోనిషు జన్మషు. మంచి జన్మలు చెడు జన్మలు రావడానికి కారణం ఏంటి అంటే వాడు చేసిన కర్మలు. కర్మలు దేన్ని బట్టి వస్తాయి? వాళ్ళలో ఉండే గుణాలను బట్టి వాడు కర్మలు చేస్తాడు. గుణాలు దేన్ని బట్టి? సంగదోషం, సాంగత్యం వల్ల వాడిలో గుణాలు వస్తాయి. గుణాలని బట్టి వాడు కర్మలు చేస్తాడు. సద్గుణాలు ఉంటే సత్కర్మలు చేస్తాడు, దుర్గుణాలు ఉంటే దుష్కర్మలు చేస్తాడు. ఈ సద్గుణాలు దుర్గుణాలు సాంగత్యం వల్ల వస్తాయన్నమాట. సో వీడు చేసినటువంటి కర్మ దానివల్ల వ్యక్తులకు దుఃఖాలు వస్తున్నాయి, దుఃఖాలు వస్తున్నాయి. ఇప్పుడు భగవంతుడు అన్నటువంటి వాడు సమదృష్టి కలగాల. పాపం అని దేని అన్నారు? వేరే వ్యక్తికి మనం కలిగించిన కష్టం వల్ల మనకు వచ్చేదాన్ని పాపం అన్నారు, అవునా కాదా?
అవును,
అటువంటప్పుడు భగవంతుడు వీడు వేరే వ్యక్తి కష్టం కలిగించి వీడికి పాపం వచ్చింది అంటే వాడు కష్టపడినా ఈ పాపం చేసిన వాడిని భగవంతుడు క్షమించేశాడు అంటే పాపులకు నాయకుడు అవుతాడు కదా భగవంతుడు. లాజిక్ అర్థం చేసుకోండి, పాపులకు నాయకుడు అవుతాడు కదా.
అవును,
మరి అటువంటి వ్యక్తి పాపులను ప్రోత్సహించేటువంటి వాడు భగవంతుడు అయ్యేదానికి అవకాశం ఉందా? లేదు కదా. ఈరోజు సమాజంలో ఏంటి అంటే ఇవన్నీ కూడా అర్థం చేసుకోకుండా అర్థం చేసుకోకుండా ఈ దేవుడు పాపాలని క్షమించేస్తాడు మా దేవుడు. జనాలు ఏంటి అంటే నిజంగా ఇటువంటిది జరుగుతుందా లేదా? నేను ఒకసారి ఉపన్యాసం ఇస్తూ కర్ణుడు రథము భూమిలోనికి కూరుకొని పోయి ఉన్నప్పుడు, నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నప్పుడు కృష్ణుడు అర్జునుడిని అక్కడికి తీసుకొని వచ్చి కర్ణుడిని సంహరించు అని చెప్పాడు. కర్ణుడు దిగ్గున లేచి, ధర్మానికి ప్రభు అంటారు, దేవదేవుడి అంటారు, నేను నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటే మీ శిష్యుడికి నన్ను చంపమని చెప్తున్నారు, ఇది ధర్మమేనా అంటాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, ధర్మము నీతి గురించి నాకు చెప్పేంతటి వాడివయ్యావా కర్ణ? నిండు సభలో ద్రౌపది బట్టలు తీసేసి దుర్యోధనుడి తొడల మీద కూర్చోబెట్టుకోమని ఆలోచన కల్పించింది నువ్వు, అప్పుడేమైందయ్యా ధర్మం? అభిమన్యుణ్ణి వెనకాల నుంచి బాణాలు తుంచి మహారథులందరూ చిన్న అస్త్రాన్ని అర్థించినా కానీ ఇవ్వకుండా నిరాయుధుణ్ణి చేసి నిస్సహాయ స్థితిలో చంపారు, అప్పుడేమైందయ్యా ధర్మం? అర్జున ఆలస్యం చేయకుండా చంపే అన్నాడు. నేను ఈ విషయం చెప్తే ఒక వ్యక్తి అన్నాడు, కర్ణుడు అట్ట చేసుండొచ్చు, కృష్ణుడు అట్ట చేయకూడదు, చంపమని చెప్పకూడదు అన్నాడు. అప్పుడు నేనన్నాను, మీ పక్కింటోడు నిన్ను లాగి లెంపకాయ కొడితే నేను కృష్ణుడికి చెప్తాను వాడి మీద ఏం చర్య తీసుకోవద్దని అన్నాను. అంటే అదెట్ట కుదురుద్ది, వాడి మీద చర్య తీసుకోవాల్సిందే అన్నాడు. మరి మీ పక్కింటోడికి నీకు ఒక న్యాయం, పాండవులకి కౌరవులకి ఒక న్యాయమా? ఇట్లా ఉండదయ్యా. ఎవడు తప్పు చేసినా వాడు శిక్షించడానికి అర్హుడు, ఎవడు ఒప్పు చేస్తే వాడు భగవంతుని వాడుగా భగవంతుడు భావిస్తాడు. ఇవన్నీ సత్యాలు తెలియనటువంటి అమాయకులు ఉండడం వల్ల వాళ్ళకి మనం ఏం చేస్తున్నాము అంటే వాళ్ళను మభ్యపెట్టి మతాలు మారడానికి ప్రోత్సహిస్తూ ఉన్నాం. దాంట్లో కూడా మన హిందువులు, హైందవ సమాజం కూడా చాలా తప్పిదముంది. కారణం ఏంటి అంటే, నేను ఒకసారి ఒక ఊరిలో రాజమహేంద్రవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఒక ఊరిలో సత్సంగం చేశాం. చేసినప్పుడు ఒక మూడు నాలుగు వందల మంది ఆ గ్రామస్తులు పాల్గొన్నారు. తర్వాత యుగధర్మమైనటువంటి నామాన్ని అందరి చేత నూట ఎనిమిది సార్లు చెప్పిస్తే ఆ ఊరు పెద్ద వచ్చి ఒక పది మందిని తీసుకొని వచ్చి, గురువుగారు వీళ్ళు మతం మారిపోయారు, కానీ మీరు ఈ నామం చేపిస్తే వాళ్ళు కూడా నూట ఎనిమిది సార్లు చేశారు అన్నాడు. అప్పుడు నేను వాళ్ళని అడిగాను, ఏమయ్యా మీరు మతం మారిపోయారు కదా, ఎట్లా ఈ మంత్రాన్ని చేశారు అంటే వారు ఏమన్నారంటే, గురువుగారు ఈ ఒకటిన్నర గంట సేపు చక్కగా ధర్మం అంటే ఏంటో వివరించారు, భగవద్గీత అంటే ఏంటో వివరించారు. అది మేము మతం మారడానికి ముందు మాకెవరన్నా చెప్పుంటే మేము అసలు మతమే మారుండే వాళ్ళం కాదు అన్నారు. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటి అంటే, మనం ధర్మం గురించి బోధించని దానివల్ల, దాని రుచి తెలియని దానివల్ల, సత్యాసత్యాలు తెలియని దానివల్ల ఈ మత మార్పిడి అన్నటువంటిది జరుగుతుంది. మతం మార్చే వాళ్ళది ఎంత తప్పుందో మతాన్ని బోధించకుండా మనమున్నాం కాబట్టి మనది కూడా అంతే తప్పుంది ఈ మత మార్పిడి జరగడానికి. అందుకని మత మార్పిడి జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది అని శోకండాలు పెట్టేదానికన్నా దాన్ని ఆపడానికి నీ ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియపరచు. స్వామి ప్రభుపాదులు వారు iskcon సంస్థాపకాచార్యులు డెబ్బై సంవత్సరాల వయసులో ప్రపంచమంతా పర్యటించి ఈ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తే అమెరికన్లు, ఆఫ్రికన్లు, రష్యన్లు, ఆఫ్రికాలో క్యానిబాల్స్ మనిషి మాంసాన్ని తింటారు, అటువంటి వ్యక్తులు కూడా సాధువులుగా మారిపోయారన్నమాట. ఎందువల్ల మారగలిగారు? ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి ఆయన చాటింపు చేశారన్నమాట, ప్రచారం చేశారు. ఒకసారి న్యూయార్క్ నగరంలో ఉపన్యాసం అయిన తర్వాత ఒక వ్యక్తి లేచి అన్నారు, గురువుగారు, భారతదేశం నుంచి వచ్చినటువంటి సాధువులు ఏదో ఒక మిరాకిల్ చేస్తారు, మీరు ఏం మిరాకిల్ చేయలేదే అన్నారు. అప్పుడు స్వామి ప్రభుపాదులు వారు చెప్పారు, నేను చేసిన మిరాకిల్ సృష్టిలో ఇంతవరకు ఎవ్వరూ చేయలేదన్నారు. మరి మేము చూడలేదే అంటే అప్పుడు ప్రభుపాదులు వారు చెప్పారు, నా ముందు అమెరికన్లు, యూరోపియన్లు వేల మంది మీరు కూర్చొని ఉన్నారు, మీకు బోడిగొట్టి పిలకబెట్టి కట్టు బొట్టు నడవడిక రాక్షసుల్లాంటి మిమ్మల్ని సాధువులుగా మార్చాను, ఇంతకన్నా మిరాకిల్ ఏముంటుంది అన్నారు. ఉంగరాలు సృష్టించడం, వాచీలు సృష్టించడం కాదు సమాజానికి కావాల్సింది, వ్యక్తి నడవడికలో మార్పు తీసుకురావడం సమాజానికి కావాలా. అది నా భగవంతుడు కృష్ణుడు ఇచ్చిన గీతా జ్ఞానాన్ని మీకు బోధించడం వల్ల ఆ మార్పు కలిగింది అన్నారు. సో అందువల్ల మనం ఈ ఉన్నతమైనటువంటి ఈ యొక్క రుచిని మనం తెలియపరచని దానివల్ల అధమ రుచులకు అలవాటు పడి వాళ్ళందరూ కూడా అటు ఇటు పోతున్నారు. తప్పిదం మార్చేవాడిలోనే కాదు, మనలో కూడా ఉంది. మనం ఈ తత్వాన్ని బోధించినప్పుడే ఈ యొక్క మత మార్పిడులను అరికట్టేదానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తించి ప్రతి దేవాలయంలో కూడా, నేను నా జీవితంలో చాలా తక్కువ సమయంలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మందిరాలు చాలా నిర్మించాను. నేను చేసింది ఏంటి అంటే ప్రతి ఊర్లోకి వెళ్ళి ధర్మం గురించి ప్రచారం చేశాను. డబ్బు దానంతట అదే వచ్చింది, భక్తులు దానంతట వాళ్లే వచ్చారు, మందిరాలు నిర్మాణం అయ్యాయి, ధర్మ ప్రచారం జరుగుతూ ఉంది. అర్చకులు కానీ ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సింది, ధర్మబోధ అనేటువంటిది జరిగినప్పుడు దేనికి ఆటంకం ఉండదు, దేనికి కరువు ఉండదు. మనం వాళ్ళు విరాళమే అనుకోవద్దు, నువ్వు అడగకుండా ఇచ్చి వెళ్తారు ధర్మంగా నువ్వు ప్రచారం చేస్తే. ఈ విశ్వాసంతో ప్రతి మందిరంలో కూడా గీతా జ్ఞానాన్ని బోధించాలా, ప్రతి మందిరంలో కూడా భాగవతాన్ని బోధించాలా, ఈ సనాతన ధర్మాన్ని జీవించేటట్టు చేయాలా అంటే ధర్మ ప్రచారం జరగాల. భగవంతునికి ప్రియమైనటువంటిది కూడా ఏమిటి అనేది కృష్ణుడు గీతలో చెప్తాడు. ఏదం పరమం గుహ్యం మద్భక్తేష్వభిదాశతి భక్తి మయి పరాకృత్వం మమే వైశ సంశయ. ఈ పరమ రహస్యాన్ని ఇతరులకు ఎవడైతే బోధిస్తున్నారో వాడు నాకు మిక్కిలి ప్రీతిపాత్రుడు అంటారు. ఈ జ్ఞానం ఏం చేస్తుందో తెలుసమ్మా?
తప్పిపోయిన పిల్లవాడిని తండ్రి దగ్గరికి చేరుస్తుందమ్మా. ఇప్పుడు పిల్లవాడు తప్పిపోయి ఉంటాడు, వాడికి నచ్చజెప్పి ఆ తండ్రి దగ్గరికి తీసుకొచ్చి చేరిస్తే ఆ తండ్రికి తెచ్చి పిల్లవాడిని అప్పగించిన వ్యక్తి చాలా ప్రియమవుతాడు కదా. ఈ తత్వం తెలియక ఆ తండ్రి అయిన భగవంతుడు కృష్ణుడి నుంచి మనందరం దూరంగా ఉన్నాము. ఈ తత్వం ఎప్పుడైతే బోధిస్తామో ఆ బిడ్డలను ఆ భగవంతుడి దగ్గరికి చేర్చిన వాళ్ళం అవుతాం, భగవంతునికి చాలా ప్రియమవుతాం. సో అందువల్ల మనం ఏంటి అంటే ఈ జ్ఞానాన్ని మనం ప్రచారం చేయడానికి ప్రయత్నం చేయాలా. అప్పుడే ఈ మత మార్పులు, దీంట్లో మాధుర్యం, దీంట్లో రుచి వాళ్ళకి తెలియక అటు ఇటు వెళ్తున్నారు. దీంట్లో ఉన్న గొప్ప మాధుర్యం తెలిస్తే ఎవ్వడు ఎక్కడికి వెళ్ళడు. తద్వారానే వీటిని అరికట్టడానికి అవకాశం ఉంది. ప్రచారం చేయకుండా ఎంత చర్చించుకున్నా వేస్ట్ ఆఫ్ లేబర్, సమయం వృధా చేసుకోవడం తప్పించి ఇంకోటి లేదు. ఇప్పటికన్నా మనం మేల్కొని ఈ యొక్క సనాతన సంస్కృతిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఊరు వాడ మనం చాటినప్పుడే ఈ యొక్క ధర్మాన్ని మనం నిలబెట్టుకోగలం. హరే కృష్ణ.
మరైతే గురువుగారు, ఈ సద్ధర్మ ప్రచారం, భగవద్గీత బోధ వీటి వలన మత మార్పిళ్ళని అరికట్టచ్చు అని అంటున్నారు, అంతే కదా ప్రభుజీ?
ఖచ్చితంగా అమ్మ.
ఇంకా ఏమైనా సూచిస్తారా ఈ మత మార్పిళ్ళని ఎలా ఆపాలి అని?
ఇప్పుడు ఒక విషయం మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఇక్కడ ఎవరైనా కానీ ప్రాథమికంగా మీరు చూసినట్లయితే ప్రతి ఒక్కడూ హైందవుడే. ఇవన్నీ నూతనంగా వచ్చినటువంటి మతాలన్నమాట. సనాతన ధర్మం అంటే వాళ్ళకు కూడా నేను ఒకటి చెప్తూ ఉన్నాను. రెండు వేల సంవత్సరాల కిందట ఒకటి పుట్టింది, ఒక ఏడెనిమిది వందల సంవత్సరాల కిందటో వెయ్యి సంవత్సరాల కిందటో ఇంకోటి పుట్టింది. అంటే అంతకుముందు ఈ సృష్టిని నడిపించిన భగవంతుడు లేడా? భగవంతుడు అన్నటువంటి వాడు లేకుండానే ఇది సృజింపబడి నడుపబడిందా? అంటే అంతకుముందు దేవుడు లేడా? మనం ఎవరి గురించి అయితే కృష్ణుడు అంటున్నామో, ఎవరి గురించి అయితే రాముడు అంటున్నామో, ఎవరి గురించి విష్ణువు అంటున్నామో, వీళ్ళు ఎప్పటి వాళ్ళు? అనాది ఆదిర్గోవింద సర్వకారణ కారణం, సృష్టి ఆరంభము నుంచి ఉన్నటువంటి దేవదేవుడు అనమాట. సో మనం ఈ ధర్మాలు మనం ఆలోచిస్తే, నేను ఒకసారి ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాను. ప్రయాణం చేస్తూ ఉంటే సమయం ఉన్నప్పుడు భగవద్గీత చదువుకోవడం అలవాటు. నేను భగవద్గీత చదువుకుంటూ ఉన్నాను. ఒక వేరే మతస్థుడు ఎదురుగా కూర్చొని నన్ను గుడ్లు మిటకరిస్తూ చూస్తూ ఉన్నాడు అనమాట. కొంత సమయానికి తట్టుకోలేకపోయాడు. తట్టుకోలేక ఏమన్నాడంటే, ఏమండి మీరు లేటెస్ట్గా వచ్చింది పాటించాలా, మీది అవుట్ ఆఫ్ ఫ్యాషను, ఓల్డ్ది, దాన్ని వదిలేయాలా అన్నాడు. ఏంటది అన్నాను. అంటే మొదట హిందుత్వం అనేదాన్ని భగవంతుడు ఇచ్చేశాడు, దాంట్లో పర్ఫెక్షన్ లేక దాన్ని మోడిఫై చేసి క్రిస్టియానిటీ అని ఇచ్చాడు. దాన్ని కూడా సంతృప్తి చెందక లాస్ట్లో ఫైనల్గా రిఫైన్ చేసి ఇస్లాం అని వచ్చింది. అందుకని మీరు దీన్ని పాటించాలా, అవన్నీ వదిలేయాలా అన్నాడు. మీరు చాలా తప్పుగా అవగాహన చేసుకుంటున్నారండి, మీరు అనాలసిస్ ఇచ్చారు కదా, నాది వినండి అని చెప్పి నేను చెప్పాను. పిల్లవాడు చదువుకునే దానికి వెళ్ళినప్పుడు తండ్రి అంటాడు, ఒరే నూటికి నూరు మార్కులు తెచ్చుకోరా అంటాడు. కొన్ని రోజులు గమనిస్తాడు అన్ని, వాడికి నూటికి నూరు మార్కులు వచ్చే పరిస్థితి కనిపించదు. అప్పుడు ఏమంటాడంటే, ఒరే అరవై మార్కులు వచ్చేటట్టన్నా ప్రయత్నం చేయరా అంటాడు. కొన్ని రోజులు అది కూడా గమనిస్తాడు, అది కూడా వీలు కాదు అని చెప్పి చెప్పి ఒరే ముప్పై ఐదు అన్నా తెచ్చుకొని పాస్ అన్నా అవరా అంటాడు. నూటికి నూరు శాతం పవిత్రమైనటువంటి జీవిత విధానం సనాతన ధర్మం, హైందవ ధర్మం. ఒక అరవై శాతమో యాభై శాతమో ఇంకొకటి, ఇరవై ఐదు శాతము ఇస్లాం, లా ముప్పై ముప్పై ఐదు శాతం ఇది. సో ఇట్లా వచ్చింది సీక్వెన్స్, కానీ మీరు చెప్పినట్టు రాలేదండి అని చెప్పి అంటే అంటారు అన్నాడు. సో అట్లాగా మేము అట్లని చెప్పి వాటిని నిందించడం అని కాదు, పరిస్థితులను బట్టి స్వామి ప్రభుపాదుల వారు ఒకటి చెప్పారు, పరిస్థితులను బట్టి ఆ ప్రదేశాలు పరిస్థితులను బట్టి మీరు బైబిల్లో కూడా తీసుకుంటే జీసస్ క్రైస్ట్ చెప్తాడు, ఆయన పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల తర్వాత అజ్ఞాతంలోకి వెళ్ళి మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వెలుగులోకి వస్తాడనమాట. ఆ సమయంలో కాశ్మీర్కి వచ్చి ఈ వేదాలు ఉపనిషత్తులు వీటినన్నింటినీ కూడా అధ్యయనం చేసి మరలా తిరిగి వెళ్ళి అక్కడ ఎంత మాత్రం వాళ్ళు తీసుకోగలరో అంత తత్వాన్నే వాళ్ళకు బోధిస్తాడు. అందుకనే బైబిల్లో కూడా ఆయన బోధించేటువంటి విధానంలో ఏముంటుందంటే, ఇంకా చెప్పడానికి చాలా ఉంది, మీరు దాన్ని అర్థం చేసుకోలేరు కాబట్టి కొంతే చెప్తున్నాను అంటాడనమాట.
అది ఒక భాగమే అంటారు.
ఒక భాగమే అంటాడు. సో ఈ రకంగా అన్నిటికీ మూలం సనాతన ధర్మమే, ప్రతిదీ ఈ ధర్మం నుంచి పుట్టినటువంటిదే. సో మరి పూర్ణంగా నిన్ను నువ్వు ఉద్ధరింప చేసుకోవాలా అనేటువంటిది నువ్వు తెలుసుకొని దాన్ని అనుసరించాలి, కానీ ఏదో కొంత కొంత దాంట్లో పూర్ణత్వం లేదు కదా. సో అందుకని మనం ఏంటి అంటే దీన్ని మనం అర్థం చేసుకొని దాన్ని అనుసరించినప్పుడు మనం ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
చాలా సంతోషం ప్రభుజీ. మన హిందూ ధర్మం యొక్క ఔన్నత్యాన్ని చాలా చక్కగా వివరించారు. ఈ కార్యక్రమాన్ని చూసే మన వీక్షకులు కూడా తప్పకుండా అర్థం చేసుకుంటారు. మతం మార్చుకోవడం, మార్చుకోమని ప్రోత్సహించడం రెండూ తప్పే అనే విషయాన్ని గుర్ గుర్తించాలి.